వైసీపీ, జనసేన, బీజేపీ వాళ్ళని కూడా అరెస్టులు జరిగినాయి, అది లిమిటెడ్.
హ్మ్.
బట్ ఆ కోపం తర్వాత jagan భారీగా తీర్చుకున్నాడు.
అవును. అవును.
దానికి ప్రతీకారం ఇప్పుడు వాళ్ళు అంతకంటే డబుల్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే కార్యకర్తలకి అవసరమైన సందర్భం ఇప్పుడు ప్రధానంగా.
అవును. హ్మ్.
jagan అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు ఎందుకు కనిపించలేదు అంటే వాళ్ళు ఎక్కువగా సఫర్ అయిన వాళ్ళు లేరు, ఆ సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు తప్పించి.
హ్మ్.
వాళ్ళకి ఆల్రెడీ ఆ డిజిటల్ ప్లాట్ఫారాల్లో పదవులు ఇవ్వడం అట్లాంటి ఏయో చేశారు కదా, ఏదో రవీనా ఏదో ఉన్నట్టుంది అనుకుంటా అతని పేరు, నాకు గుర్తు రావట్లేదు.
అంతే. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ జరిగింది అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ ట్రిప్ హింస బాగా జరుగుతుంది.
హ్మ్.
కార్యకర్త అనేవాడే కాదు, అభిమానిని కూడా వేధించడం.
హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి పాలస్తీనా, యెమెను, సిరియా, తర్వాత లెబనాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశు, ఇట్లాంటి దేశాల్లో ఎట్లుంటుంది, వాళ్ళ మతం కాని వాడిని అసలు మనిషిగా చూడరు.
హ్మ్. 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 అదే.
వాళ్ళని చంపేయాలి, నరికేయాలి, కొట్టేయాలి, గిల్లేయాలి, గిచ్చేయాలి అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. పైగా తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలు అవన్నీ.
అదే అంటే ఆ భావజాలంలో ఎదుటి వాళ్ళని అంగీకరించలేని మనస్తత్వం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లాంటి మనస్తత్వాన్ని సాధారణంగా ఏంటంటే మేధావులు, విద్యావంతులు, మీడియా కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఏ ఏంద్రి అది, వాళ్ళని ద్వేషిస్తావేంటి, తప్పది, వాళ్ళ దాంట్లో మంచిని గ్రహించు, వాళ్ళు నచ్చకపోతే నువ్వు దూరంగా ఉండు, అంతేగాని వాళ్ళని ద్వేషించ.